ఈ విధంగా ఈ వ్యాధి రక్తం ద్వారా, బ్లడ్ ప్యాకెట్స్ ద్వారా కానీ, తల్లి రక్తం ద్వారా కానీ, టీకాలు పడక కానీ, ఇలా రక్తం ద్వారా. ఇప్పుడు ఉదాహరణకు వ్యవసాయం పనిచేసేటప్పుడు 10 మంది 15 మంది కలిసి పనిచేస్తున్నారు. అందులో ఎవరికి ఉందో ఎవరికి లేదో తెలియదు. ఏదైనా అక్కడ వస్తువులు గుచ్చుకోవడం, గాజు ముక్కలు గుచ్చుకోవడం, ఇలా ఏదైనా ఒకరు వస్తువులు ఒకరు గుచ్చుకున్నప్పుడు ఈ వ్యాధి అన్నది చాలా ఈజీగా వ్యాపించే అవకాశం ఉంది. ఇలా మెజారిటీ ట్రాన్స్మిషన్ అంతా కూడా ఈ వ్యాధి రక్తం ద్వారా చాలా ఈజీగా జరుగుతుంది. ఎక్కువసేపు ఇది రక్తంలో బతికుండే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విధంగా రక్తం ద్వారా ఈ వ్యాధి వ్యాపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా వేరే విధంగా ఏమైనా వ్యాపిస్తుందా అంటే మనకి హెపటైటిస్ బి వచ్చి 95% లేదా 94% రక్తం ద్వారా మాత్రమే వ్యాపిస్తుంది. ఒక 4 to 6% మాత్రం సెక్సువల్గా అంటే లైంగికంగా ప్రైవేట్ పార్ట్స్ కూడా కింద భాగాల్లో ఏమైనా బ్లీడింగ్ అవ్వడం లేదా అవతల పర్సన్కి టీకాలు పడకపోవడం జరిగితే కనుక ఇది భర్త నుంచి భార్య కానీ భార్య నుంచి భర్త కానీ చాలా తక్కువ మందిలో మాత్రమే వస్తుంది. ఇది 100కు 95% భర్త నుంచి భార్య కానీ భార్య నుంచి భర్తకు కానీ వ్యాధి రాదు. మనకి దీంట్లో చాలా రిపోర్ట్స్ ద్వారా ఇది రుజువు అవుతుంది. అలాగే హెపటైటిస్ సి వైరస్ చూసుకుంటే 90% మందికి రక్తం ద్వారానే వస్తుంది. ఒక 10% భర్త నుంచి భార్య కానీ భార్య నుంచి భర్తకు కానీ రావచ్చు. దీన్ని మనం కొన్ని జాగ్రత్తలు పాటిస్తే రాకుండా కూడా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా ఇది రక్తం ద్వారా వచ్చే వ్యాధి. అయితే చిన్న పొరపాటు ఏంటంటే, అందరూ పొరపాటు ఏంటంటే ఈ హెపటైటిస్ బి వైరస్ కానీ సి వైరస్ కానీ అన్ని సందర్భాల్లో ఈ టెస్టులు చేయరు. ఉదాహరణకి జ్వరం అని వచ్చినా, నడుము నొప్పి వచ్చినా, ఒళ్ళు నొప్పులు వచ్చినా, కాలు నొప్పి అని వచ్చినా ఎవరు కూడా ఈ టెస్ట్ చేయరు. ఈ టెస్టులు ఎప్పుడెప్పుడు చేస్తారంటే పేషెంట్ రక్తం డాక్టర్ గారు ముట్టుకోవాలి, ఏదైనా ఆపరేషన్ చేయాలి, లేదా పేషెంట్ వార్డులో ఎక్కువ రోజులు ఉంటున్నాడు, అన్ని రకాల టెస్టులు చేద్దాం అని అనిపించినప్పుడే ఈ టెస్ట్ అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ టెస్టులు ఎప్పుడెప్పుడు చేస్తారంటే ఎవరైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్తున్నారు అంటే ఆ టైంలో చేస్తారు. రెండోది, ఏదైనా ఆపరేషన్ చేయాలి, కన్ను ఆపరేషన్ కానీ, థైరాయిడ్ ఆపరేషన్ కానీ, లేదా లేడీస్ అయితే డెలివరీస్ టైంలో కానీ, లేదా ఎండోస్కోపీ గొట్టం పరీక్ష చేయవలసి వచ్చినప్పుడు కానీ, ఇలా పేషెంట్ రక్తం ఎక్కడ ముట్టుకోవాల్సి వచ్చినా సరే, ఈవెన్ కాలుకి ఏదో దెబ్బ తగిలింది, కాలు కట్టు కట్టాలి అంటే పేషెంట్ రక్తం డాక్టర్ గారు ముట్టుకోవాలి, లేకపోతే అక్కడ ఉన్న స్టాఫ్ ముట్టుకోవాలి. ఆ టైం సందర్భాల్లోనే ఈ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ టైంలోనే ఇది బయటపడుతుంది. అయితే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయేది ఏంటంటే ఈ హెపటైటిస్ బీసీఏ కాకుండా హెచ్ఐవి కూడా ఆ టైంలో చేయడం జరుగుతుంది. ఈ హెచ్ఐవి వేరు, ఈ హెపటైటిస్ బీసీ వ్యాధులు వేరు. ఎందుకంటే అవి ఇవి ఒకటి కాదు, అంటే పేర్లు కూడా దగ్గర దగ్గర ఒకలా ఉంటాయి. హెచ్ఐవి, హెచ్బివి, హెచ్సివి అన్నట్లో కూడా హెచ్ ఉంటుంది. ఇక్కడ హెచ్ఐవి అనేది ఏంటంటే 1992 కంటే ముందు వ్యాధి ఉంది. అది దానికి ఆల్రెడీ 1992 కంటే ముందే టెస్టింగ్ జరుగుతూ ఉంది.
అయితే ఈ పేర్లు ఒకలా ఉండడం, ఈ హెపటైటిస్ బి సి వ్యాధి మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల చాలా కాలం నుంచి చాలామంది గందరగోళ పడేది లేదా కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఈ హెచ్బిఎస్హెచ్సి వ్యాధి హెచ్ఐవి ఒకటేనేమో అన్న భ్రమ చాలామందిలో ఉంది. కానీ అది నిజం కాదు. హెచ్ఐవి అనేది ఏంటంటే 90% రక్తం ద్వారా వస్తుంది. అట్ the same time 90% సెక్సువల్గా లైంగికంగా కూడా భర్తకుంటే భార్యకు రావడం, భార్యకుంటే భర్తకు రావడం కూడా మెజారిటీ ట్రాన్స్మిషన్ జరుగుతూ ఉంటుంది. అయితే మనకు 1992 ప్రాంతంలో హెచ్ఐవి మీద ఆ రోజు అవగాహన లేకపోవడం వల్ల ఆ టెస్ట్తో పాటు ఈ టెస్ట్ చేస్తున్నారు తప్ప ఈ టెస్ట్లో ఈ టెస్ట్కి ఆ టెస్ట్కి ఉన్న తేడా ఆ రోజు చెప్పకపోవడం వల్ల మనకు ఆ అభిప్రాయం ఏర్పడింది. అది వేరు, ఇది వేరు. హెచ్ఐవి అనేది మనం అది తెల్ల రక్త కణాలకు సంబంధించినది. మన బాడీలో ఉన్న తెల్ల రక్త కణాలు తగ్గించి అది సరిగ్గా మందులు వాడకపోయినా, సరైన ట్యాబ్లెట్లు తీసుకోకపోయినా, లేటుగా తెలిసిన పేషెంట్కి 4-5 వ్యాధులు కలుగజేస్తుంది. కానీ hepatitis B virus, C virus బాడీలో ఉన్నంత మాత్రాన అందరినీ ఇబ్బంది పెడుతుందని చెప్పడానికి లేదు. చాలా ఇది ఇబ్బంది విషయంలో అందరినీ ఇబ్బంది పెడుతుందని లేదు. ఒకవేళ ఇబ్బంది పెట్టినా లివర్నే ఇబ్బంది పెట్టాలి, మిగతా విషయాల్లో ఇది అంత అంత ఇబ్బంది పెట్టేది కాదు. ఈ విధంగా అది వేరు, ఇది వేరు. కానీ పేర్లు ఒకలా ఉంటాయి. HIV human immunodeficiency virus, HBV hepatitis B virus, HCV hepatitis C virus. Meaning వేరు, కానీ లెటర్స్ ఒకలా ఉండడం వల్ల చాలామంది గందరగోళపడి అమ్మో ఆ టెస్ట్ ఈ టెస్ట్ ఒకటే అని ఒక భావన అయితే సమాజంలో గట్టిగా ఉంది. అది కరెక్ట్ కాదు, మనం అది కొద్దిగా తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మనకిప్పుడు ఇది ఏ విధంగా వ్యాపిస్తుందో తెలుసుకున్నాం. ఇప్పుడు ఏ విధంగా వ్యాపించదు, ఈ వైరస్ ఎలా వ్యాపించదు? ఇది పేషెంట్ చెమట ద్వారా కానీ, పేషెంట్ ఎంగిలి ద్వారా కానీ, పేషెంట్ ముట్టుకోవడం ద్వారా కానీ, పేషెంట్కి సహాయం చేయడం ద్వారా కానీ, పేషెంట్ దగ్గడం ద్వారా కానీ, ఇప్పుడు సరదాగా చిన్నపిల్లలు ముద్దు పెట్టుకోవడం ద్వారా కానీ ఈ వ్యాధి ఎవరికి వ్యాపించదు. అయితే ఏంటంటే ఇందులో కూడా చిన్న కాంట్రడిక్షన్ ఏంటంటే, మనం ఉదాహరణకి నెట్లో కొట్టాం హెపటైటిస్ బి ఎలా స్ప్రెడ్ అవుతుంది లేదా హెపటైటిస్ సి ఎలా స్ప్రెడ్ అవుతుంది మనం కొట్టినప్పుడు మనకు ఫస్ట్ కనిపించేది ఏంటంటే ఈ వ్యాధి hepatitis B spreading to blood and body fluids అని చూపిస్తుంది. అంటే ఈ వ్యాధి రక్తం మరియు శరీర ద్రవాల ద్వారా వ్యాపిస్తుందని ఒక చూపిస్తుంది ఫస్ట్ పాయింట్లో. ఆ విధంగా చూపించినప్పుడు మనం ఏమనుకుంటామంటే అమ్మో ఇది రక్తం మరియు శరీర ద్రవాలు అన్నాడు కదా, ఇది చెమట ఎంగిలి అన్ని శరీర ద్రవాల ద్వారా వ్యాపిస్తుంది అని అనుకుంటాం. కానీ వాడు చెప్పేది ఏంటంటే మనం కొద్దిగా డెప్త్గా దాన్ని విచారణ చేస్తే హెపటైటిస్ బి కానీ సి కానీ శరీర ద్రవాల్లో రక్తం కలవడం ద్వారా ఈ వ్యాధి వ్యాపించవచ్చు. ఉదాహరణకి ఒక పాజిటివ్ పేషెంట్ ఉన్నాడు, వాడికి ఏదో చిన్న దెబ్బ తగిలింది, దాంతోపాటు చెమటతో పాటు రక్తం కూడా ఉంది. ఈ చెమటతో కూడిన రక్తం వెళ్ళి అవతలుడి దెబ్బ మీద పడడం కానీ లేదా ఆడి వస్తువులు వేరే వాళ్ళు గుచ్చుకోవడం జరిగితే ఈ వ్యాధి వ్యాపించవచ్చు. అంటే శరీర ద్రవాల్లో రక్తం కలవడం ద్వారా ఈ వ్యాధి వ్యాపించవచ్చు, కానీ కేవలం శరీర ద్రవాల ద్వారా ఈ వ్యాధి వ్యాపించదని వాడు లోతుగా అధ్యయనం చేస్తే చెప్తున్నాడు. మనం అది కూడా ఒక్కసారి మీకు డాక్యుమెంట్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
No transmission of hepatitis B via tears అంటే కన్నీళ్ళు, స్వెట్ చెమట, యూరిన్ నీరుడు, స్టూల్ మలము, లేదా డ్రాప్లెట్ మాట తుప్పర ద్వారా కానీ లేదా గాలి ద్వారా కానీ వ్యాధి not spread by casual contact అని వాడు క్లియర్గా చెప్తున్నాడు అనమాట. మీకు ఇంకొక పాయింట్ చూపిస్తాను. మనకి ఇంకొక పాయింట్లో కూడా hepatitis B not transmitted kissing, sneezing, hugging, coughing. You are also want if you వాళ్ళు ప్రిపేర్ చేసిన ఫుడ్ తినడం ద్వారా కానీ without direct contact with blood or sexual fluids from with hepatitis B not risk of hepatitis B. ఈ విధంగా వాడు ఎంగిలి ద్వారా కానీ చెమట ద్వారా కానీ రారని చెప్తున్నాడు. ఇంకోటి ఏంటి, మనకి శరీర ద్రవాల ద్వారా వ్యాధి వ్యాపిస్తుందా అని మీకు డౌట్ అంతే కదా. ఈ వ్యాధి ఏంటంటే వాడు చెప్తున్నాడు, although studies have documented HBV saliva and tears, these body fluids generally not represented occupational risk of HBV infection unless they can be. A body ఫ్లూయిడ్లో అయినా ఆక్యుపేషనల్ రిస్క్ రావాలంటే దాంట్లో బ్లడ్ కలిసి ఉండాలి. ఇప్పుడు అదే కదా చెప్తున్నాడు ఇక్కడ. హవెవర్ తల్లిపాల ద్వారా కానీ లేదా ముక్కు ద్రవాల ద్వారా కానీ చెమట ద్వారా కానీ రాదు. హవెవర్ ఏ బాడీ ఫ్లూయిడ్ అయినప్పటికీ most body fluids are not efficient vehicles of transmission unless they can. A body fluid అని బ్లడ్ కలవంత వరకు మీకు ఏ ప్రాబ్లం లేదు అని క్లియర్గా మనకి ఈ డాక్యుమెంట్ ద్వారా చెప్తున్నాడు. మనకి రిపోర్ట్స్లో కూడా అలాగే కనిపిస్తుంది. ఇది మనం చాలా అర్థం చేసుకోవాలి. కొంత దీని మీద చాలా పొరపాటు అయితే ఉంది. ఈ విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా హెపటైటిస్ బి కానీ సి కానీ రక్తం ద్వారానే ఎక్కువగా వ్యాపించడం జరుగుతూ ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అలాగే హెపటైటిస్ బి వేరు, హెచ్ఐవి వేరు. అయితే ఏంటంటే మనకి రక్తం ద్వారా వచ్చే వ్యాధులనే ఉద్దేశంతో ఈ హెచ్బిఎస్ఏజీ, హెచ్సివి వ్యాధులు హెచ్ఐవితో పాటు కలిసి చేస్తారు తప్ప హెచ్ఐవి వేరు, హెచ్బిఎస్ఏజీ వేరు, హెచ్సివి వేరు, ఈ మూడు రకాల వ్యాధులు వేరు. ఇప్పుడు మనకు నెక్స్ట్ టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుందో తెలుసుకున్నాం, ఎలా వ్యాపించదో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వ్యాధి వస్తే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. ఈ వ్యాధి మనకి లక్షణాలు కనబడకుండా ఉంటుంది కాబట్టి రక్తం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పుడు చాలామంది నోట్లో నోటిపోత కానీ నోట్లో పుల్లు కానీ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మనం వాడే బ్రష్ నాలుగు వద్ద వేరే వాళ్ళ దాంట్లో కలపకూడదు. ఇలా కలపడం వల్ల ఏమవుద్దంటే ఒక్కోసారి నోటిపోతలో ఉన్న రక్తం బ్రష్ మూలకు వెళ్ళి ఆ విధంగా ఒకరి బ్రష్ ఒకరు తెలియక వాడినా నాలుగు బద్దలు వాడినా కూడా రక్తం ద్వారా కంటామినేట్ అయ్యి ఇది వేరే వాళ్ళకి వ్యాపించే అవకాశం ఉంది. అది మొదటి కారణం. రెండోది, పేషెంట్ వాడే బ్లేడ్లు కానీ రేజర్లు కానీ కత్తెరలు కానీ సూదులు కానీ ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ మనం గుచ్చుకున్న వస్తువులు వేరే వాళ్ళు గుచ్చుకోకూడదు. మన రక్తం వేరే వాళ్ళ రక్తంలో కలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది రెండో ఇంపార్టెంట్ పాయింట్. మూడో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం ఏదైనా ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు మనకి ఇబ్బంది కనిపించినప్పుడు మనం కూడా డాక్టర్ గారు నా రక్తంలో ఇబ్బంది ఉందండి అని మనం ముందుగానే ఏదైనా సర్జరీకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళకి మనకు తెలిస్తే తెలిసినట్టుగా చెప్పడం మంచిది. అంతే తప్ప నా బాడీలో ఈ ఇబ్బంది ఉందని చెప్పకుండా చేయడం వల్ల కూడా ఇది ఆపరేషన్ చేసే వాళ్ళు కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కంపల్సరీ టెస్ట్ చేసుకుంటారు. ఒకవేళ మీకు ముందుగా తెలిస్తే మీరు కంపల్సరీ నాకు రక్తంలో ఈ పలానా ఇబ్బంది ఉందని చెప్పడం చాలా మంచిది. ఈ విధంగా రక్తం ద్వారా వ్యాధి రాకుండా మనం రక్తం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే రక్తం ద్వారా ఈ రక్తం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే రక్త సంబంధికుల్లో ఎవరికైనా ఒకరికి ఇబ్బంది కనిపిస్తే, ఇప్పుడు ఉదాహరణకి ఏదో ఆపరేషన్కి వెళ్ళాం, ఏదో కన్ను ఆపరేషన్కో థైరాయిడ్ ఆపరేషన్కో డెలివరీకో వెళ్ళాం. వెళ్ళినప్పుడు మనకి ఇబ్బంది కనిపిస్తే మనకు వచ్చిన రిపోర్టు కరెక్టా కాదా అనేది మనం 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది లక్షణాలు లేని వ్యాధి కాబట్టి ఒక్కోసారి రిపోర్ట్లో కూడా పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఈరోజు పాజిటివ్ అని చెప్పగానే మన కంగారు పడిపోయి అది కంగారు పడిపోవడం, గాబరా పడిపోవడం కాకుండా అసలు ఈ వ్యాధి వచ్చిన రిపోర్ట్ కరెక్టా కాదా అన్నది 1కి 2 సార్లు మనం చెక్ చేసుకుని ఓకే మనకి ఇబ్బంది ఉందని కన్ఫర్మ్ అయిపోతే కనుక మనం దాని తగ్గ జాగ్రత్తగా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. అంతే తప్ప పాజిటివ్ అనగానే కంగారు పడిపోవడం కాకుండా ఆ టెస్ట్ కూడా 1కి 2 సార్లు చెక్ చేసుకోవడం ఎంతో మంచిది. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఓకే మనం 1కి 2 సార్లు చెక్ చేసుకున్నాం, మన బాడీలో ఇబ్బంది కనిపించింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలంటే రక్త సంబంధికుల్లో ఇంకెవరికైనా తెలియకుండా ఈ వ్యాధి ఉందేమో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రక్త సంబంధికులు అంటే ఎవరు వస్తారు? మన తల్లిదండ్రులకి ఏమైనా ఉందా, మన భార్యకి ఏమైనా ఉందా, మన పిల్లలకి ఉందా అన్నది జస్ట్ చెక్ చేసుకోవాలి. అంటే ఎలాగంటే ఇప్పుడు రక్త సంబంధికులు చెక్ చేసుకోవాలని కానీ మనకు మళ్ళీ 100 డౌట్లు వచ్చేస్తాయి, 100 అనుమానాలు వచ్చేస్తాయి. ఏ డౌట్లు అంటే అమ్మో నాకు రక్తంలో ఇబ్బంది కనిపించింది, మా అమ్మగారిని చెక్ చేసుకోమంటున్నారు, మా నాన్నగారిని చెక్ చేయించుకోమంటున్నారు, నా భార్యని చెక్ చేయించుకోమంటున్నారు, పిల్లల్ని చెక్ చేయించుకోమంటున్నారు, అమ్మ బాబోయ్ ఏదో అయిపోయిందని చెప్పి కంగారు పడిపోతాం. ఇలా ఎందుకు చెక్ చేయించుకోమంటున్నామంటే నేను ఇందాక మీకు రక్తం ఎలా ఎలా వస్తుంది అన్నప్పుడు చెప్పాను, తల్లి రక్తం ద్వారా పిల్లలకి రావచ్చని చెప్పాను. అంటే కొంతమందికి పుట్టిన పిల్లోడి కాడి నుంచి కూడా కొంతమందిలో ఈ వ్యాధి హెపటైటిస్ బి కానీ సి కానీ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ఈరోజు మనకు కనిపించినప్పుడు మన బ్లడ్ రిలేషన్, మన రక్త సంబంధికులు ఇంకెవరికైనా తెలియకుండా ఉంటే వాళ్ళకు కూడా మనం ముందుగా గుర్తించవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మన తల్లిదండ్రులు చెక్ చేసుకున్నాం, మన భార్యకి చెక్ చేసాం, మన పిల్లలకి చెక్ చేసాం. ఉదాహరణకి ఎవరికైనా ఉంటే దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటాం. లేకపోయింది అనుకోండి, హెపటైటిస్ బి వైరస్కి వ్యాక్సిన్ ఉంది కాబట్టి ఇంకా ఇది ఒకవేళ ఇంటికాడ అనుకోకుండా మనకి ఏవైనా వాళ్ళకి ఎవరికైనా ఏదైనా గుచ్చుకున్నా, లేకపోతే బయట ఏ వస్తువైనా ఏదైనా గుచ్చుకున్నా ఈ టీకా వేయించుకోవడం ద్వారా 95%, 96% ఇది వ్యాధిని మనం నిర్మూలించవచ్చు. అంటే ఇంకా వాళ్ళకి ఆ వ్యాధి రాకుండా మనం నివారించవచ్చు. అందుకని మనం ఒరే బాబు ఒకసారి నీకు రక్తంలో ఇబ్బంది కనిపించింది కదా, ఒకసారి రక్త సంబంధికులు కూడా ఒకసారి చెక్ చేయించుకోండి అని చెప్తాం. అది కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకెవరైనా డౌట్ ఉంది, మన ఫ్యామిలీలో ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు, వాళ్ళకి ఏదో డౌట్ ఉంది, మనం వాడిన వస్తువు లేదో అనుకోకుండా ఏదైనా గుచ్చుకున్నాయి, ఇలాగ ఎవరైనా ఇది లక్షణాలు లేని వ్యాధి కాబట్టి రక్త సంబంధికులు కనబడితేనే కాదు, ప్రతి ఒక్కరు ఈ టెస్ట్ చేయించుకోవడం ఎంతో మంచిది. భవిష్యత్తులో వచ్చే ఇబ్బంది మనకు ముందుగా తెలుసుకుని దానికి తగ్గ జాగ్రత్తలు పాటించడం ఎంతో మంచిది అనమాట. కాబట్టి ఇవి పరీక్ష చేయించుకోవడానికి సిగ్గుపడిపోక్కర్లేదు, భయపడిపోక్కర్లేదు. కంపల్సరీ అసలు ఇవి చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఈ hepatitis B test, C test చేయించుకోవడం ఎంతో మంచిది. మీ ఆరోగ్యానికి కానీ మీకు ముందు జాగ్రత్తగా ఎంతో మంచిది. ఇప్పుడు అర్థమైంది. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే హెపటైటిస్ బికి మనం మందులు ఎలా వాడాలి, లేకపోతే దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటన్నది ఏంటంటే, హెపటైటిస్ బి వ్యాధి లక్షణాలు లేకుండా ఉండి ఆరోగ్యంగానే కనబడతారు కాబట్టి మనం ఈ హెపటైటిస్ బి వ్యాధి మనకు ఉందని కన్ఫర్మ్ అయిన తర్వాత మనం 6 నెలలకు ఒకసారి కానీ ప్రతి 6 నెలలకు ఒకసారి మనం లివర్ చెకప్ చేసుకోవాలి. లివర్ చెకప్ చేసుకుని డాక్టర్ గారి జాగ్రత్తలు, డాక్టర్ గారు చెప్పిన సూచనలు పాటిస్తూ ఉండాలి. అలాగే మందు అలవాటు ఉంటే మానేసుకోవాలి. హెపటైటిస్ బికి మనం 6 నెలలకు ఒకసారి చెకప్ చేసుకోవాలి. ఒకవేళ లోపల ఆ హెపటైటిస్ బి వైరస్ లోపల పాయింట్లు ఎక్కువ ఉంటే కనుక మనం కొన్నాళ్ళు మందులు వాడాల్సి ఉంటుంది. ఇది అలాగే ఈ విధంగా డాక్టర్ గారి సూచనల ప్రకారం అది పాటిస్తూ మనం ముందుగా ఒకవేళ వైరస్ ఎక్కువ ఉంటే కనుక మందులు వాడుకుంటూ హెపటైటిస్ బికి ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మందు అలవాటు కానీ, చుట్టలు కానీ, సిగరెట్ అలవాటు కానీ ఏమైనా అలవాట్లు ఉంటే మానేసుకుంటే మనకి లివర్కి ఎక్కువ రిస్క్ అవ్వకుండా మనం చేసుకోవచ్చు. వచ్చే రిస్క్ని తగ్గించుకోవచ్చు. ఆ రిస్క్ని అంతా కూడా, వ్యాధి తీవ్రతనంతా కూడా పెరగకుండా మనం చేసుకోవచ్చు. వ్యాధిని కూడా చాలా మటుకు తగ్గించుకునే అవకాశం ఇప్పుడున్న మందుల ద్వారా ఉంది. నెక్స్ట్ HCV, ఈ హెపటైటిస్ సి వైరస్ మన బాడీలో ఉందన్న సంగతి మనం ఎంత బేగా గుర్తిస్తే అంత మంచిది. అంటే దీన్ని బట్టి ఏంటి, ప్రతి ఒక్కరు హెపటైటిస్ సి వైరస్ టెస్ట్ చేయించుకోవడం ఎంతో మంచిది. ఇలా చేయించుకున్న తర్వాత ఒకవేళ మనకి హెపటైటిస్ సి వైరస్ పాజిటివ్ వస్తే కనుక ఈ హెపటైటిస్ సి వైరస్ లోపల ఎన్ని పాయింట్లు ఉందో టెస్ట్ చేయించుకుని దాన్ని బట్టి మనం వీలైనంత త్వరగా 3 నెలల కోర్సు వాడగలిగితే కనుక దీన్ని 99%, 99% క్యూర్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ లేటుగా తెలిస్తే కొంత ఇబ్బంది ఉంటుంది, దానికి తగ్గ జాగ్రత్తలు పాటించుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఈ జాగ్రత్తలు పాటించుకుని ఈ విధంగా ఉంటే కనుక మనం ఈ వైరస్ బారి నుంచి మనం రాకుండా చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చినా దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని కంట్రోల్లోనే పెట్టుకోవచ్చు. ఈ విషయాలు అందరికీ షేర్ చేస్తారని, ఇవి లక్షణాలు లేని వ్యాధులు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఉండాలని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఈ హెపటైటిస్ బి, సి వ్యాధుల మీద కొంత పుకార్ల ప్రభావం చాలా గట్టిగా ఉంది. అంటే వదంతులు బాగా, అంటే ఈవెన్ ఆరోగ్య కార్యకర్తల్లో కానీ సమాజంలో కానీ దీని మీద చాలా మటుకు అవగాహన లేకపోవడం వల్ల ఇది చాలా పెద్ద వ్యాధి, దీనికి అసలు మందులే లేవు, లేకపోతే 10 సంవత్సరాలకే చనిపోతారు, ఇటువంటి చాలా పుకార్లు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మనం ముందుగా తెలుసుకుంటే ఇది చాలా చిన్న వ్యాధి. ఒకవేళ లేటుగా తెలిసినా మన అలవాట్లలో తేడా ఉన్నా కొంతమందికి లేటుగా తెలియడం వల్ల ఇబ్బంది అవ్వాలే తప్ప ఇవి అందరినీ ఇబ్బంది పెట్టే వ్యాధులు కాదు. ఈ పుకార్లు ఎవరు నమ్మద్దు. ఇది చెమట ద్వారా కానీ ఎంగిలి ద్వారా కానీ పేషెంట్కి సహాయం చేయడం ద్వారా రాదు. ఆ చెమటలో కానీ ఉమ్ములో కానీ ఏదైనా రక్తం కలిస్తే మటుకు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఈ పలానా జాగ్రత్తలు తీసుకుంటే ఈ వ్యాధి గురించి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అలాగని మొత్తానికి నిర్లక్ష్యం చేయకుండా హెపటైటిస్ బి వైరస్ మనం ఒకసారి చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్న తర్వాత నాకు అన్నీ నార్మల్ వచ్చాయి కదా మొత్తానికి వదిలేకుండా మనం ప్రతి 6 నెలలకు ఒకసారి కానీ, అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి కానీ మనం ఈ లివర్ చెకప్ చేయించుకోవడం వల్ల మనకి ఈ లివర్ ఇబ్బంది, ఈ లివర్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. బాడీ చెకప్ మనకి మిగతా విషయాలు కూడా తెలుస్తాయి. అంటే ఇది లివర్ చెకప్ చేయించుకోవడం లివర్ ఒకటే కాకుండా మిగతా పాయింట్లు కూడా మనం కవర్ చేసినట్టు ఉంటుంది. మన బాడీకి ఒక చెకప్ మాదిరిగా ఇది ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నమస్తే అండి, ఉంటాను.